అరే మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో. కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో, సామ్యవాదపు అంబేద్కరులై వస్తున్నామిదిగో. అరే మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు
పక్షమైన ప్రతిపక్షమైన అందరూ ఒకటే వర్గం. డిఎస్పీ ఉద్యమం ప్రజల పక్షం అని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఉద్యమ రథం, ఈ ఉద్యమ రాజకీయ రథం డిఎస్పీ ఉద్యమం మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ ఆలోచనలతోటి డిఎస్పీ రాజకీయ రైలు బండి కదిలింది. దీనికే ఖచ్చితంగా కింది వర్గాల వాళ్ళు, ఈ మాదిగ సమాజం మొత్తం, యావత్ సమాజం తొంభై శాతం ప్రజలు ఈ డిఎస్పీ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి రెండు కాన్స్టిట్యూన్సీలలో పోటీ చేస్తాం మేము, వాళ్ళకే ఓట్లు వేస్తారని చెప్పేసి మనకు కొన్ని నివేదికల ద్వారా కూడా తెలుస్తా ఉన్నాయి.
పుట్టిన బ్రాహ్మణులంతా చదవాలంటిరిరో, భుజమున పుట్టిన క్షత్రియులంతా ఏలాలంటిరిరో, జలలో పుట్టిన వైశ్యులు దోపిడి చెయ్యాలంటిరిరో, పాదాలలో పుట్టిన వాళ్ళని పాతరేసిరదిగో.
ఖచ్చితంగా
ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా, నీ బ్రహ్మగదిమ్మ తిరిగేటట్లు రాతలు మార్చేస్తా. అరే మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి
రచించినటువంటి రాజ్యాంగం సాక్షిగా ఆయనని ఇంప్లిమెంట్ చేసి ఈ రాజ్యంలో, ఈ దేశంలో నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజన సమాజానికి అన్ని దక్కాలి. వీళ్ళు లేకపోతే ఈ దేశ నిర్మాణం లేదు, వీళ్ళు లేకపోతే ఈ దేశంలో ఉత్పత్తి లేదు, వీళ్ళు లేకపోతే ఈ దేశంలో ఏ ఒక్క ఉత్పత్తి ఉత్పత్తి రంగం లేదు. కాబట్టి వీళ్ళకు సమాన వాటా కావాలి అని చెప్పి రాసిందే భారత రాజ్యాంగం.
కప్పిన బట్టలు కట్టాలంటిరిరో, వేదాలిప్పుడే చెవుల్లో
భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక అవకాశాలని మనం తీసుకొని ఈ రోజు ఒక ఉద్యమంగా దశాబ్ద కాలంగా ఈ దేశంలో మొదలుపెట్టినటువంటి మాన్యవర్ కాన్షీరామ్ తర్వాత ఈ రాష్ట్రంలో గౌరవనీయులు డాక్టర్ విశారద మహారాజ్ గారు ప్రారంభించారు.
జనాలెన్నో వేసిన శిక్షకు బదులందిస్తే ఏమైపోతారు? అరే మీ మనుల వరకనే అమలు చేసినారు, ఎదురు తిరిగితే తోక ముడిచి మరి పరుగు తీసినారు.
ఆ ఉద్యమం పేరే దళిత శక్తి ప్రోగ్రాం. ఈ ఉద్యమం తరపున డెబ్బై రెండు సంవత్సరాల వంచనని, డెబ్బై రెండు సంవత్సరాలుగా అగ్రకులాలు చేస్తున్నటువంటి దోపిడిని, మోసాన్ని రాజకీయ రైలు బండి డిఎస్పీ ఉద్యమంగా ప్రారంభం పోసుకుంది.
సమతా మమతల రాజ్యం పంచే హృదయం కులాల మతాల ఎల్ల ఎరుగని స్ఫూర్తి పంపినది. అరే మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో.
రాజకీయ ఎన్నికలని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం నిర్మించబడ్డటువంటి వ్యవస్థల్ని మళ్ళీ ఎవరు నిర్వీర్యం చేసినా మేము ఒప్పుకోము.
కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో. సామ్యవాదపు అంబేద్కరులై వస్తున్నామిదిగో.
ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా ఈ ఉద్యమ ప్రయాణం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ మీడియా పాయింట్ లో పాల్గొన్న అందరికీ మరొక్కసారి ఈ ప్రింట్ మీడియా వాళ్లకు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం.
అరే మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో. కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో.
జై భీమ్, జై భారత రాజ్యాంగం.
కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో.